శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి ఫోన్ నంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జన్మ జన్మలకు సరిపడా అదృష్టాన్ని ముందుగానే రాసి ఉంచానమ్మా. అది నిన్ను చేరడానికి ఇదొక్కటే అడ్డు వస్తుంది. అదేంటో వెంటనే తెలుసుకొని తొలగించుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ కొత్త సంవత్సరంలో నీకు మాట ఇస్తున్నానమ్మా. నువ్వు నీ బిడ్డల కోసం నీ కష్టాలని, నీ కన్నిటిని అన్నిటినీ కూడా ఎలా నీ గుప్పెట్లో దాచిపెట్టుకుని వాళ్ళ కోసం నువ్వు ఆనందంగా గడపడానికి ప్రయత్నిస్తున్నావో అదేవిధంగా నీ కష్టాలన్నింటినీ కూడా ఇక నుంచి నేను మోస్తాను. నీ బాధలన్నింటినీ కూడా నేను తోడు ఉంటాను తల్లి. నీకు ఏ చిన్న కష్టం అనేది రానేయకుండా ప్రతి విషయంలో కూడా నా ఆశీర్వాదం అనేది ఇకపై నీకు ఉంటుందని నేను ఈ రోజు నీకు వాగ్దానం చేస్తున్నాను. ఎందుకంటే నువ్వు ప్రతిరోజు కూడా నాతో చెప్పుకుంటూ ఉంటావు కదా, బాబా ఈ కష్టాలు నేను మోయలేకపోతున్నాను, ఈ కష్టాలన్నింటినీ తీర్చి నా పెదవుల మీద ఒక చిన్న చిరునవ్వు అలా నిలిచిపోయేలా చూడండి బాబా అని చెప్పి అడుగుతున్నావు కదమ్మా. అందుకనే తల్లి, ఇక్కడి నుంచి నీ కష్టాలన్నింటినీ కూడా నేను మోసి నీ పెదవుల మీద ఆ చిరునవ్వు అనేది చెరగకుండా నేను ఆశీర్వదిస్తానమ్మా. ఇక నీ మీద, నీ బిడ్డల మీద ఉండే నరదృష్టి, నరఘోష వీటన్నిటిని కూడా తీసివేస్తాను బిడ్డ. నువ్వు, నీ బిడ్డలు, నీ కుటుంబం అనేది ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలాగా ఈరోజు నీకు నా ఆశీర్వాదం అనేది అందిస్తున్నాను బిడ్డ. నా మాట నువ్వు వినగలుగుతున్నావంటే ఈ రోజు నుంచే నీకు శుభగడియలనేవి మొదలైనట్లని చెప్పి నువ్వు ఆలోచించుకో. దానికోసం నీ మనసును సంతోషంగా ఉంచుకోవడం కోసం నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా నీకు తోడుగా ఉంటాను, నీకు అండగా నిలుస్తాను తల్లి. నీ మనసు కలవరపడకుండా మనకి ఒక మంచి కథ ద్వారా అయితే మన బాబాగారు అయితే ధైర్యాన్ని ఇస్తున్నారండి. ఆ కథ ఏంటంటే, ఒక ఊరిలో రెండు ఎలకలున్నాయి. ఒక తల్లి ఎలుక, ఒక పిల్లి ఎలుక. అయితే తల్లి ఎలుక ఇలా అనుకుంటుంది, తన బిడ్డ సంతోషంగా ఉండాలని ఏ బిడ్డ అంటే ఏ తల్లైనా అలాగే అనుకుంటుంది కదా. అయితే ప్రపంచం కల్లా ఒక శక్తివంతమైన వ్యక్తికి పెళ్లి చేయాలని చెప్పి దేశం మీద పడి వెతుకుతూ ఉంది. అలా వెతుకుతూ వెతుకుతూ ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఏంటంటే బాగా వేడి అనేది పడుతుందన్నమాట. అయితే సూర్య భగవానుడు అంటే సూర్య భగవానుడి కంటే శక్తివంతమైన వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరూ లేరనుకుని సూర్య భగవంతుడి దగ్గర వెళ్ళి, సూర్య భగవంతుడా, నా బిడ్డను నువ్వు పెళ్లి చేసుకో, ఈ ప్రపంచం కల్లా నీకంటే శక్తివంతులు ఇంకెవరూ లేదని అడుగుతుంది. ఏంటి, ఒక మేఘం అడ్డం వస్తే నా యొక్క శక్తి మొత్తం కూడా చల్లారిపోతుంది, నాకంటే శక్తివంతమైనది ఆ మేఘం, ఆ మేఘం దగ్గరికి వెళ్ళి అడుగు, నీ బిడ్డను పెళ్లి చేసుకోమని చెప్పి అని సూర్య భగవానుడైతే చెప్తాడు. అవును కదూ అనుకుంటూ వెళ్తుంది. మేఘమా, నా బిడ్డని పెళ్లి చేసుకొని అడుగుతుంది. అప్పుడు మేఘం నాకంటే శక్తివంతమైనది గాలి అని చెప్పి ఎలుకతో అయితే చెప్తుందన్నమాట మేఘం. అయితే ఇంకా అవును కదని చెప్పి అనుకొని అక్కడ మేఘం దగ్గర నుంచి గాలి దగ్గరికి వెళుతుంది. గాలి దగ్గరికి వెళ్ళి, నీకంటే శక్తివంతమైనది మరొకటి లేదు కదా, నా బిడ్డను పెళ్లి చేసుకుంటావా అని ఎలుక అడగగానే, అయ్యో ఎలుక, నాకన్నా శక్తివంతమైనది కొండ, నేనే శక్తివంతమైన దాన్నైతే కొండను ఎప్పటి నుంచో పడేయాలని అనుకుంటున్నాను, కానీ ఆ కొండ ఇంచు కూడా నా శక్తి కదలడం లేదు, నేను శక్తివంతమైన దాన్ని ఏంటని చెప్పి సమాధానం చెప్తుంది. అవునా అని చెప్పి కొండ దగ్గరికి వెళ్తున్నప్పుడు కొండ చెప్తుంది, అయ్యో నేను శక్తివంతమైన దాన్నేంటి, ఆ ఎద్దు వచ్చి రోజు తన కొమ్మల్ని పదును పెట్టడానికి నన్ను వాడుకుంటుంది, నేను ఇంచు ఇంచు పడిపోతున్నాను, రోజు రోజుకి ఆ ఎద్దు కొమ్మల యొక్క గీకుడికని చెప్పి చెప్తుందనమాట. నా శక్తి అనేది తగ్గిపోతుందని చెప్తుంది. ఎద్దు, నువ్వు నా బిడ్డని పెళ్లి చేసుకుంటావని అడుగుతుంది. అప్పుడు ఏం చెప్తుందంటే, అయ్యో నేను శక్తివంతమైన దాన్నేంటి, నాకు 4 తాళ్ళు కట్టి పెట్టారంటే ఎక్కడికి కూడా కదలలేను, జరగలేనని చెప్తుంది. నాకంటే శక్తివైనదని తాడుని చెప్తుంది. తాడు దగ్గరికి వెళ్తుందనమాట. అయితే తాడు దగ్గరికి వెళ్ళి ఏమంటుందంటే, నా బిడ్డను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. అయితే అప్పుడు తాడు చెప్తుంది, ఒక ఎలుక వచ్చి నా తాడును పటాపటా కొరికేసింది, ఆ ఒక్క దెబ్బకి తెగి పడిపోతుంది, ఆ ఎలుక కంటే ఎవరు కూడా శక్తివంతం లేదని చెప్తుంది. వెంటనే ఒక ఎలుక మగ ఎలుకను తీసుకువచ్చి తన బిడ్డకైతే పెళ్లి చేసేస్తుంది. అవి రెండూ కూడా సంతోషంగా ఉంటాయి. అంటే ఎవరి శక్తి వాళ్ళకి గొప్పది. ఎవరి శక్తి అంటే ఒకరి శక్తితో పోల్చుకోకుండా ఉంటే వాళ్ళకి వాళ్ళే మేము ఉత్తములం, మేము ఏదో ఒక పని చేయగలము, నేను ఏదైనా సరే సాధించగలను, నేను శక్తివంతురాలని చెప్పి ఎవరికి వారి అనుకుంటే అద్భుతాలు చేస్తారనమాట. అయితే బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా నేను శక్తిహీనురాల్ని, నేను దేనికి కూడా పనికిరాను, నేను ఏది కూడా చేయలేను, నేను ఏమి కూడా సాధించలేను అనుకోబట్టే నువ్వు నీ యొక్క అదృష్టాన్ని నువ్వు చేరుకోలేకపోతున్నానమ్మా, విజయాన్ని కూడా సాధించలేకపోతున్నావు. ఎదుటి వాళ్ళతోటి పోల్చుకొని నేను నువ్వు తక్కువ చేసుకోకుండా నువ్వు చేయగలిగిన పనిలో కొంచెం శ్రద్ధ చూపగలిగితే చాలు, అందులో నేను నీకు ఆశీర్వదిస్తానమ్మా.
పనిలో విజయవంతురాలుగా నువ్వు తిరిగి పొందేలా, విజయాన్ని తిరిగి పొందేలా ఆశీర్వాదం నీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.